ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని మూడవ అధ్యాయమైన కర్మయోగం గురించి కథారూపంలో తెలుసుకోబోతున్నాం. ఇక్కడ కర్మ అంటే మనం చేసే పని లేదా బాధ్యత అని అర్థం చేసుకోవాలి. ఈ అధ్యాయంలో ముఖ్యంగా కర్మలను ఎందుకు చేయాలి, యజ్ఞం అంటే ఏమిటి, దాన్ని ఎందుకు చెయ్యాలి, పరమాత్మ కూడా కర్మలను ఎందుకు ఆచరిస్తున్నాడు, కామము క్రోధము వలన కలిగే ఫలితాలు ఏమిటి అనే విషయాల గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. అర్జునుడు ఇలా అడుగుతున్నాడు, జనార్దన, కర్మ కంటే జ్ఞానం గొప్పదని నీ అభిప్రాయమా? మరి భయంకరమైన యుద్ధం చేయమని నాకెందుకు చెప్తున్నావు? సందేహంగా ఉన్న నీ మాటలు నా బుద్ధిని కలవరపెడుతున్నాయి. నేను దేని వలన మంచి పొందుతానో దాని గురించి మాత్రమే చెప్పు. అప్పుడు భగవానుడు, పార్థ, ఈ లోకంలో రెండు రకాల జీవన మార్గాలను నేను ముందే చెప్పాను. మొదటిది జ్ఞానులకు జ్ఞానయోగము, అనగా జ్ఞానం ద్వారా మోక్షం లభిస్తుంది. రెండవది యోగులకు కర్మయోగము, అనగా నిస్వార్థంగా కర్మలు చేయడం ద్వారా మోక్షం లభిస్తుంది. నువ్వు గమనిస్తే మనిషి తాను చేయవలసిన కర్మలను మానేసినంత మాత్రాన అతడు ఏ కర్మ చేయడం లేదని అర్థం కాదు. అలా అని కేవలం సన్యాసం తీసుకున్నంత మాత్రాన మోక్షాన్ని పొందలేడు. ఎందుకంటే ప్రకృతిలోని సత్వ రజో తమో గుణాల వల్ల ప్రతివాడు తన ఇష్టం లేకుండానే కర్మలు చేస్తూ ఉంటాడు. ఉదాహరణకు, నువ్వు యుద్ధం చేయనని కూర్చున్నా నీ మనసు ఆలోచిస్తూనే ఉంది, శ్వాస ఆడుతూనే ఉంది, శరీరం ఆహారం కోసమో నిద్ర కోసమో కర్మలు చేస్తూనే ఉంటుంది. ఏ మనిషి ఒక్క క్షణం కూడా కర్మలు చేయకుండా ఉండలేడు. చేసే కర్మలకు సంబంధించిన ఇంద్రియాలను అదుపు చేశానని చెప్పుకుంటూ మనసులో మాత్రం వాటి గురించే ఎవరైతే ఆలోచిస్తూ ఉంటాడో అలాంటి వాడు తెలివి లేనివాడు మరియు దొంగబుద్ధి కలవాడు. ఉదాహరణకు, ఒక వ్యక్తి కళ్ళు మూసుకుని తాను ఏమీ చూడడం లేదు అని చెప్పవచ్చు. కానీ మనసులో మాత్రం టీవీలో చూసిన సినిమా గురించే ఆలోచిస్తూ ఉండవచ్చు. ఇది నిజమైన నియంత్రణ కాదు. కానీ ఎవడైతే తన మనస్సు చేత ఇంద్రియాలను అదుపు చేసి ఏ ఆసక్తి లేకుండా కర్మలు చేస్తాడో అతడు గొప్పవాడు. నీవు చేయవలసిన కర్మలను చెయ్యు. ఏ కర్మ చేయకుండా ఉండే కన్నా ఏదో ఒక కర్మ చేయడం మంచిది. ఎందుకంటే కర్మ లేకుండా నీ శరీర నిర్వహణ కూడా సాధ్యం కాదు. అర్జున, భగవంతుని కోసం చేసే కర్మలు తప్ప మిగిలిన ఏ కర్మ చేసినా ఆ కర్మలన్నీ మళ్ళీ పుట్టడానికి కారణమవుతాయి. కాబట్టి ప్రతి కర్మను భగవంతునికి అర్పించి ఏమీ ఆశించకుండా కర్మలు చెయ్యి. పూర్వం బ్రహ్మదేవుడు యజ్ఞాలతో పాటు మనుషులను సృష్టించి యజ్ఞాల చేత మీరు వృద్ధిని సాధించండి, అవి మీ కోరికలను తీరుస్తాయి అని చెప్పాడు. యజ్ఞం చేసి మీరు దేవతలను సంతోషపెడితే ఆ దేవతలు కోరిన వరాలనిచ్చి తిరిగి మిమ్మల్ని సంతోషపెడతారు. ఇలా ఒకరినొకరు సంతోషపెట్టుకుంటూ ఉంటే మంచిని పొందుతారు. ఇక్కడ యజ్ఞం అంటే కేవలం అగ్నిలో చేసే హోమం మాత్రమే కాదు. యజ్ఞం అంటే నిస్వార్థమైన పని, సమాజ శ్రేయస్సు కోసం చేసే త్యాగం. ఉదాహరణకు, రైతులు పంట పండించడం, సైనికులు దేశాన్ని రక్షించడం, ఉపాధ్యాయులు విద్యను బోధించడం, వైద్యులు రోగులకు సేవ చేయడం, ఇవన్నీ కూడా లోక శ్రేయస్సు కోసం చేసే యజ్ఞాలే.
యజ్ఞం చేత సంతోషపడిన దేవతలు మీ కోరికలను తీరుస్తారు. అనగా ప్రకృతి పరంగా పాడి పంటలకు కావలసిన వనరులు అంటే గాలి, నీరు, నిప్పి, భూమి, చెట్లతో పాటు పాడి పంటలు మంచి ఫలితాలు ఇచ్చేలా చేస్తారు. దేవతల చేత ఇవ్వబడిన వాటిని తిరిగి దేవతలకు నివేదించకుండా ఎవడైతే తింటాడో వాడు దొంగ అవుతాడు. ఉదాహరణకు ఒక రైతు భూమిని దున్ని, విత్తనాలు నాటి, సమయానికి నీరు పెట్టి కష్టపడి పంట పండిస్తాడు. ఇది ఒక రకమైన యజ్ఞం. ఈ యజ్ఞం ద్వారా ప్రకృతి ప్రసన్నమై మంచి వర్షాలు, సారవంతమైన భూమిని ఇస్తుంది. దీని వలన సమాజానికి ఆహారం లభిస్తుంది. ఇప్పుడు ఆ రైతు పండించిన ధాన్యాన్ని కేవలం తన కోసమే దాచుకోకుండా మార్కెట్కు తీసుకువెళ్ళి ప్రజలకు అమ్ముతాడు. ఇలా అమ్మడం ద్వారా తన శ్రమకు తగిన ప్రతిఫలం అతను పొందుతూనే సమాజానికి ఆహారాన్ని అందిస్తున్నాడు. దీనినే తిరిగి నివేదించడం అంటారు. ఎందుకంటే అతను ప్రకృతి మరియు సమాజం నుండి పొందిన వనరులను ఉపయోగించి ఉత్పత్తి చేసిన దాన్ని తిరిగి సమాజానికి అందిస్తున్నాడు. అలా కాకుండా పంటను తన ఇంట్లోనే నిల్వ చేసుకుని కొరతను సృష్టించి అధిక లాభాలకు అమ్మాలని చూస్తే, లేదా సమాజానికి ఇవ్వకుండా తాను మాత్రమే తినేస్తే అది దొంగతనం అవుతుంది. ఎందుకంటే ఆ పంట ప్రకృతి ప్రసాదించింది, రైతు కృషి మరియు సమాజం కృషి వల్ల వచ్చింది. ఎవరైతే తమ శరీర పోషణకు మాత్రమే వండుకు తింటున్నారో వారు పాపాత్ములు. వారు తినేది కూడా పాపాన్నే. యజ్ఞంలో ముందుగా నివేదించగా మిగిలిన ప్రసాదాన్ని తినేవాళ్ళు మంచి మనుషులు. పైగా అన్ని పాపాల నుండి విడుదల అవుతారు. ఉదాహరణకు మీకు నెల జీతం వచ్చింది. అది మీ శ్రమకు లభించిన ప్రతిఫలం. మీరు అందులో కొంత భాగాన్ని దాన ధర్మాలకు లేదా సమాజ సేవకు కేటాయించిన తర్వాత మిగిలిన మొత్తాన్ని మీ అవసరాలకు, కుటుంబ పోషణకు వాడుకుంటే అది యజ్ఞశేషం అనుభవించినట్లు. అలా కాకుండా వచ్చిన మొత్తాన్ని కేవలం మీ ఖర్చులకు మాత్రమే వాడేస్తే అది కేవలం స్వార్థం అవుతుంది. ఆహారం వల్ల అన్ని ప్రాణులు బతుకుతున్నాయి. వర్షం వల్ల ఆహారం పుడుతుంది. యజ్ఞం వల్ల వర్షం వస్తుంది. యజ్ఞం కర్మ వల్లనే సాధ్యమవుతుంది. ఆ కర్మలు ఎలా ఆచరించాలో వేదాల్లో చెప్పబడ్డాయి. వేదాలు అక్షర స్వరూపమైన పరమాత్మ నుండి పుట్టాయి. అందువల్ల అన్ని చోట్ల నిండి ఉన్న పరమాత్మ ఎల్లప్పుడూ యజ్ఞంలోనే ఉంటుంది. అర్జున, ఈ విధంగా తిరుగుతున్న సృష్టి చక్రాన్ని ఈ లోకంలో ఎవడు అనుసరించకుండా జీవిస్తాడో వాడు పాపిష్టి జీవితాన్ని గడుపుతూ ఇంద్రియ సుఖాల కోసం పాకులాడుతూ వ్యర్థంగా జీవిస్తున్నాడు. ఏ మానవుడైతే తన ఆత్మయందు ఇష్టం కలవాడై ఆత్మచేతనే తృప్తి పొందుతూ ఆత్మయందు సంతోషపడుతూ ఉంటాడో అతన్ని ఆత్మజ్ఞాని అంటారు. అతను ఈ లోకంలో కర్మలు చేయడం వలన గాని, కర్మలు చేయకుండా ఉండడం వలన గాని అతనికి ప్రయోజనమేమీ ఉండదు. అతను ఏ ప్రాణి నుండి కూడా లాభాన్ని ఆశించి ఆశ్రయించడు. ఉదాహరణకు సూర్యుడు ప్రతిరోజు ఉదయిస్తాడు. దానివల్ల లోకానికి వెలుగు, వేడి లభిస్తుంది. కానీ సూర్యుడు తన కిరణాల వల్ల నాకేదో లాభం కావాలని ఆశించడు కదా.
అలాగే ఆత్మజ్ఞాని కూడా నిస్వార్థంగా కర్మలను చేస్తాడు. అందుచేత నువ్వు ఎలాంటి ఫలితం ఆశించకుండా చెయ్యదగిన కర్మలను చక్కగా చెయ్యి. ఫలితం ఆశించకుండా కర్మలను చేసేవాడు మోక్షమును పొందుతాడు. జనకుడు మొదలైన వారు కర్మల చేతనే మోక్షాన్ని పొందారు కదా. నీవు కూడా లోకహితమును దృష్టిలో ఉంచుకుని కర్మలను ఆచరించడమే మంచిది. గొప్పవాళ్ళు దేన్ని చేస్తారో ఇతరులు కూడా దాన్నే ఆచరిస్తారు. గొప్పవాళ్ళు దేన్ని నిజమని ఒప్పుకుంటారో దాన్నే లోకం కూడా నిజమని అనుసరిస్తుంది. పార్థ, మూడు లోకాల్లో నేను చేయవలసిన కర్మ అంటూ ఏమీ లేదు. నేను పొందనిది, పొందవలసినది కూడా లేదు. అయినా నేను ఎప్పుడూ కర్మలు చేస్తూనే ఉంటాను. కానీ నేను ఎప్పుడైతే కర్మలు ఆచరించకుండా ఉంటానో మనుషులు కూడా ఏ కర్మ చేయకుండా నా మార్గమునే అనుసరిస్తారు. నేను కర్మలు చేయకపోతే ఈ లోకాలు నాశనమవుతాయి. ఈ ప్రజలను చెడగొట్టిన వాడునవుతాను. అర్జున, తెలివి తక్కువ వాళ్ళు ఏ విధంగా ఫలితం ఆశించి కర్మలను ఆచరిస్తారో అలాగే జ్ఞానులు లోక కళ్యాణం కొరకు ఫలితం ఆశించకుండా కర్మలు చెయ్యాలి. జ్ఞాని అయినవాడు అజ్ఞానుల బుద్ధిని కలవరపెట్టకూడదు. తాను అన్ని కర్మలను నేర్పుతూ ఆచరిస్తూ అజ్ఞానులు కూడా ఆచరించేటట్లు చూడాలి. మన చేత చేయబడే కర్మలన్నీ ఏ విధంగా చూసినా ప్రకృతి యొక్క గుణముల చేతనే చేయబడుతున్నవి. కానీ అహంకారి, తెలివి తక్కువ వాడు తానే అన్ని కర్మలను చేసేవాడిగా భావిస్తూ ఉంటాడు. ఉదాహరణకు ఒక చెట్టుకు పండ్లు కాస్తాయి. అది ప్రకృతి నియమం. కానీ నేనే పండ్లు కాసేలా చేస్తున్నాను అని చెట్టు అనుకోదు. మనిషి కూడా అంతే. తాను చేసే కర్మల వెనక ప్రకృతి శక్తి ఉందని తెలుసుకోవాలి. తక్కువ జ్ఞానం ఉన్న మనుషులు ప్రకృతి యొక్క గుణాల చేత మోహితులై కర్మలు చేస్తూ ఉంటారు. అలాంటి వారిని తెలివైన వాళ్ళు కలవరపెట్టకూడదు. అర్జున, అన్ని కర్మలను ఆధ్యాత్మిక మనసుతో నా యందు ఉంచి ఆశ నాది అనే భావం దుఃఖం లేనివాడివై యుద్ధం చెయ్యుము. ఎవరైతే శ్రద్ధ కలవారై అసూయ లేనివారై నా అభిప్రాయమును ఎల్లప్పుడూ అనుసరిస్తారో వారు కర్మల నుండి విడుదల అవుతారు. ఎవరైతే అజ్ఞానంతో తెలివి తక్కువగా నా అభిప్రాయంను అనుసరించరో వారు చెడిపోయిన వాళ్ళుగా తెలుసుకో. జ్ఞానవంతుడు కూడా తన స్వభావానికి తగినట్లుగా ప్రవర్తిస్తాడు. ప్రతి ఇంద్రియానికి దానికి సంబంధించిన ఇంద్రియ విషయాలయందు ఇష్టం అయిష్టం ఏర్పడి ఉన్నాయి. ఆ ఇష్ట అయిష్టాలకు లొంగకూడదు. అవి మనకు శత్రువులు. ఇతరుల ధర్మాన్ని చక్కగా పాటించడం కన్నా లోపాలు ఉన్నప్పటికీ స్వధర్మమే మెరుగైంది. స్వధర్మంలో మరణించినా మంచిదే. కానీ పరధర్మం ప్రమాదం కలిగించవచ్చు. ఇక్కడ ధర్మం అంటే మన బాధ్యత లేదా విధి. ఉదాహరణకు అర్జునుడు క్షత్రియుడు. క్షత్రియుని ధర్మం యుద్ధం చేయడం. కానీ అర్జునుడు యుద్ధం చేయక సన్యాసం తీసుకోవాలని అనుకున్నాడు. అయితే సన్యాసం అనేది యోగి ధర్మం. నీవు క్షత్రియుడివి, నీ ధర్మాన్ని నువ్వు అనుసరించాలి అని కృష్ణుడు చెప్పగా, ఓ కృష్ణ, మనిషికి ఇష్టం లేకపోయినా కూడా బలవంతంగా ఎవరో చెప్పినట్లుగా పాపాలు చేస్తున్నాడు.
మనిషిని అలా చెయ్యమని ప్రేరేపించేది ఏది? దానికి భగవానుడు ఇలా వివరిస్తున్నాడు. దానికి కారణం రజోగుణము. రజోగుణం వలన పుట్టినవే కామము, క్రోధము. అవి ఎన్నడూ తృప్తి చెందవు. పొగచేత నిప్పు, ధూళిచేత అద్దము, మావిచేత గర్భంలోని శిశువు కప్పబడినట్లుగానే కామము, క్రోధము చేత జ్ఞానము కప్పబడి ఉంటుంది. ఉదాహరణకు ఒక వ్యక్తికి ఒక వస్తువుపై తీరని కోరిక ఉంటే అది ఎంత ప్రయత్నించినా తీరకపోతే అప్పుడు అతనికి కోపం వస్తుంది. ఈ కోరిక, కోపమే అతని మంచి బుద్ధిని కప్పివేస్తాయి. అర్జున, కామము ఎన్నటికీ తీరనిది, నిప్పులాగా తృప్తి చెందనిది. జ్ఞానికి ఎప్పటికీ శత్రువైన కామంతోనే జ్ఞానం కప్పబడి ఉంటుంది. ఈ కామానికి ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి నివాస స్థానములు. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి చేత కామము జ్ఞానాన్ని కప్పి జీవుడికి అజ్ఞానాన్ని కలిగిస్తుంది. అందువల్ల మొదట ఇంద్రియాలను అదుపు చేసుకొని జ్ఞాన విజ్ఞానములను నాశనం చేసే పాప స్వభావం కలిగిన కామమును తప్పకుండా వదిలిపెట్టు. శరీరం కంటే ఇంద్రియాలు గొప్పవి, ఇంద్రియాలు కంటే మనసు గొప్పది, మనస్సు కంటే బుద్ధి గొప్పది, బుద్ధి కంటే గొప్పవాడు ఎవరో తెలుసా? ఆత్మ. ఈ విధంగా శ్రీమద్ భగవద్గీతలోని 3వ అధ్యాయమైన కర్మయోగం ముగిసింది. కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో అధ్యాయంతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.